హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను బాదం పాలు ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ముందుగా ఒకరోజు నైట్ నేను బాదంను ఒక చిన్న బౌల్ నిండా తీసుకొని నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలను వేడి చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు బాదం పొట్టు తీసేసి ఇలా మిక్సీ పట్టుకున్నాక మనకు ఇలా మెత్తగా పట్టుకొని పేస్ట్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలను బాగా మరగనిచ్చి ఇందులో నేను ఇప్పుడు ఏదైతే పేస్ట్ పట్టానో బాదం పేస్ట్ని ఇందులో కలిపేసుకుంటున్నానండి. ఇది త్రీ స్పూన్స్ అంతా వేసి బాగా కలిపి ఇంకొంచెం బాగా మరగనిచ్చానండి. ఇలా బాగా మరిగాక ఇందులో నేను ఒక పెద్ద స్పూన్స్ త్రీ స్పూన్స్ అంతా షుగర్ వేసుకొని కలుపుకున్నాను. ఇది చిన్నపిల్లలకు చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే షుగర్ కొంచెం తక్కువ వేసుకోవచ్చు. అలాగే నేను త్రీ స్పూన్స్ కస్టర్డ్లో నార్మల్ వేడి చేసిన పాలను కలుపుకొని కస్టర్డ్ కూడా వేసుకున్నాను. కస్టర్డ్ వేయడం వేయడం వల్ల కొంచెం మనకు ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. నేను హాఫ్ లీటర్ పాలకు ఓన్లీ త్రీ స్పూన్స్ చిన్న స్పూన్స్ కస్టర్డ్ తీసుకున్నాను అండి. అది కూడా వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. ఇలాగ బాగా మరగనిచ్చి ఇందులో ఒక యాలకు స్మెల్ కోసమని తీసుకొని వేసానండి. ఇప్పుడు చూసారుగా బాగా కాగిపోయింది మనకు పాలు. ఈ కస్టర్డ్ అండ్ బాదం పేస్ట్ కూడా బాగా ఇందులో కలిసిపోయింది కదా. ఇలా మనకు బాగా కలిసి ఒకసారి కలుపుకొని మనం దీన్ని ఫ్రిడ్జ్లో ఒక త్రీ ఫోర్ అవర్స్ పెట్టుకొని మనం తాగితే చాలా బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మనకు వేడి వేడిగైనా తాగొచ్చు, చల్లారాకైనా చాలా బాగుంటుంది. నేనైతే ఒక త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత పిల్లలకి ఇచ్చాను. చాలా బాగుంటుంది. మనం బయట షాపుల్లో తాగితే ఎంత ఏ ఫ్లేవర్ ఉంటుందో అదే ఫ్లేవర్ వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే గా పైన నేను బాదంను గార్నిష్ కోసం యూజ్ చేశాను.
చూసారుగా ఫ్రెండ్స్, ఇలా బయటికి వెళ్ళకుండా ఎంతో సింపుల్ అండ్ టేస్టీ బాదం పాలు, బాదం మిల్క్ను మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే నాకు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. అలాగే మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching friends.